నమస్తే, welcome to D Y news.
Medak జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోని వెల్దుర్తి మండల కేంద్రంలో దివంగత నేత స్వర్గీయ మాజీ ప్రధాని rajivgandhivardhanthi కార్యక్రమం నిర్వహించారు. రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి పురస్కరించుకుని స్థానిక చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణాలర్పించారని అన్నారు. రాజీవ్ గాంధీ కుటుంబం త్యాగాల కుటుంబమని, దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశ అభివృద్ధి కోసం కృషి చేసిన నాయకులని అన్నారు. దేశంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి అభివృద్ధి కోసం కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి, రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి మల్లేష్, మాజీ అధ్యక్షుడు Narasimha Reddy, vice M P P Sudhakar Goud, society director Krishna Goud, జిల్లా నాయకుడు నరేందర్ రెడ్డి, సీనియర్ నాయకుడు పోతిరెడ్డి శేఖర్ గౌడ్, దుర్గా గౌడ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ గారి ముప్పై మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు నర్సాపూర్ నియోజకవర్గం వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు చిన్న వయసులోనే రాజకీయాలకు వచ్చి స్వాతంత్ర కుటుంబంలో జన్మించినప్పటికీ మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ వారసుడైనటువంటి ఇందిరాగాంధీ కుమారుడైనటువంటి రాజీవ్ గాంధీ గారు నలభై సంవత్సరంలోనే రాజకీయాల్లోకి వచ్చి తన తల్లి మరణం తర్వాత ప్రధానమంత్రి చేపట్టి మన దేశ ప్రగతిలో ఎనలేని కృషి చేయడం జరిగింది. ఎందుకంటే ఇరవై ఒకటో శతాబ్దంలో భారతదేశాన్ని IT విప్లవం నడిపించినటువంటి ఘనత రాజీవ్ గాంధీ గారికే జరుగుతుంది, దక్కుతుంది. అదేవిధంగా పంచాయతీరాజ్ చట్టం తీసుకురావడంలోనైతేనేమి, గ్రామాలలో జవహర్ రోజ్గార్ నిధులు ఇవ్వడంలోనైతేమి, నవోదయ విద్యాలయాలు, సైనిక విద్యాల సైనిక విద్యాలయాలు ఏర్పరచడంలో గణనీయమైన కృషి చేయడం జరిగింది. కానీ మన దేశంలో ఆనాడు జరుగుతున్న పరిస్థితుల వల్ల మిలిటెంట్ల చేతిలో రాజీవ్ గాంధీ గారు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నడుచుకొని ముందుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ రాజీవ్ గాంధీ.
ఈరోజు రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా మనం అందరం కార్యకర్తలము ఇక్కడ జమ అయి నా వర్ధంతి ఘనంగా చేసుకుంటున్నాం. కాబట్టి రాజీవ్ గాంధీ వాళ్ళ కుటుంబము, ఇందిరాగాంధీ కొడుకు వాళ్ళ కుటుంబం, ఇందిరాగాంధీ చచ్చిపోయినాక రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయిండు. అంత చిన్న వయసులో రాజీవ్ గాంధీ మన గురించి రోజ్గార్ యోజన, గ్రామ పంచాయతీ రోజ్గార్ యోజన తీసుకొచ్చి విలేజ్లలో చాలా డెవలప్మెంట్ అయింది. మరి పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. కాబట్టి ఆయన ఎలక్షన్లో అప్పుడు ఎలక్షన్లో పోయి బ్లాస్టింగ్లో చాలా చనిపోవడం జరిగింది. కాబట్టి.
రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఫోటోకు పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. రాజీవ్ గాంధీ అతి చిన్న వయసులోనే ప్రధానిగా పదవి పొంది భారతదేశంలోనే పేరు ప్రఖ్యాతలు కాంచి అతను పంచాయతీరాజ్ చట్టంలో రోజ్గార్ యోజన నిధులను తీసుకొచ్చి పెట్టిండు, IT రంగాన్ని ప్రవేశపెట్టిండు, పేదలకు ఎన్నో కార్యక్రమాలు చేసి అతని దేశ ప్రాణాలు అంకితం చేశారు వాళ్ళు. అటువంటి ఒక రాజీవ్ గాంధీ గారు చేసుకుంటూ పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ రోజులలో ఎన్నో రకాలుగా అబద్ధాలు చెప్తూ పబ్బం గడుపుతున్నారు. వీళ్ళు చేసింది పని కూడా లేదు పేదవర్గానికి. కానీ రాజీవ్ గాంధీ అటువంటి సంవత్సరాలు కూడా వాళ్ళను పేరు మర్చిపోరు ఈ పేదరికం. కాబట్టి.
గాంధీ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా వెల్దుర్తి మండల్లో మరి కాంగ్రెస్ కార్యకర్తలు అందరి సమక్షంలో, ప్రజల సమక్షంలో మరి ఇక్కడ అతనికి నివాళులు అర్పించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ ఒక మహనీయుడు. అతడు అతి చిన్న వయసులో నలభై సంవత్సరాలకే భారత ప్రధానమంత్రి అయినటువంటి చరిత్ర ఆయనది. మరి ఈ దేశానికి ఎన్నో సేవలు చేయాలనే ఉద్దేశంతో మరి చిన్నతనం నుంచే మన ఆయన ఒక రాజకీయ కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి, పేద ప్రజల కష్టాలు ఎలా ఉంటాయో తెలుసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి అతడు ప్రధానమంత్రి అయినాక విద్యను ప్రతి ఒక్క పేదవాడి ఇంటికి చేరే విధంగా జవహర్లాల్ మరియు మా జవహర్లాల్ మరియు రాజీవ్ జవహర్లాల్ విద్యాలయాలు ఎన్నో స్థాపించి మరియు అతడు చాలా పేద ప్రజలందరికీ కూడా విద్యను అందించినటువంటి వ్యక్తి. మరియు అలాగే IT ఐటీని తీసుకొచ్చిన వ్యక్తి అతను. కాబట్టి అతని జీవితం, అతను ప్రజలు ఉన్నంత వరకు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా మరి రాజీవ్ గాంధీని మర్చిపో.
మాజీ ప్రధాని ముప్పై మూడవ వర్ధంతి ఈరోజు వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలు అందరూ ఘనంగా ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. దివంగత రాజీవ్ గాంధీ గారు ఆ రోజు టెలికమ్యూనికేషన్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన వ్యక్తి, ఎన్నో దేశానికే వాళ్ళ జీవితాలు అంకితం చేసినటువంటి కుటుంబం గాంధీ కుటుంబం. గౌరవ మన మాజీ ప్రధాని సోనియా మన ఇందిరాగాంధీ మరియు రాజీవ్ గాంధీ లాంటి ఎంతో మంది ఎంతో మంది వాళ్ళ కుటుంబం దేశ.